లోక్సభ ఎన్నికల సందర్భంగా గ్రామాల్లో ప్రచార హోరు మొదలైంది. ప్రధాన పార్టీ అభ్యర్థులపై ఆదివాసుల కామెంట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇగో గిప్పుడు యాదికచ్చినాం, ఎలక్షన్ వచ్చిందంటే ఆదివాసులు మతికొత్తరు, మళ్ళా ముఖం చూపరు. గప్పుడు గడ్డం నాగేష్ని గెలిపించినాం.
ఈరోజు
బాపు 10 ఏండ్లు ముఖం బంగారమైంది. గిడిగిట్ల చేసిండు కదా అని గా సాయం బాబురావుకు భరోసా చేసినాం.
భారతదేశం
గా బాపు కూడా కంటికి కనబడలేదు.
మోడీ గారి నాయకత్వంలో.
గిప్పుడు ఓ కొత్త బాయి ఎలక్షన్లో నిలబడ్డాడంట. ఇంకా ఆత్రం సక్కుదాదా బరిలో ఉన్నాడంట. గీళ్ళెట్ల చేస్తారో మరి. సర్లే చూద్దాం, ఓళ్ళు మంచిగా పనిచేస్తారో చూద్దాం, గాళ్ళకే మద్దతిద్దాం. గప్పటి వరకు చుప్చాప్గా గిల్లు చెప్పేది ఇందాం. ఇది మారుమూల ఆదివాసీ గ్రామాల్లో జరుగుతున్న చర్చ. ఆదివాసులు ఎవరికి మద్దతిస్తారో మరి వేచి చూడాల్సిందే.